ప్రియ మిత్రులారా, తేనెలొలుకు తెలుగు తెలుసుకుంటే వెలుగు అనే నినాదంతో ఒంటరి సైన్యమై తాను ముందుకు సాగుతూ తనకు చేతనైన విధంగా తెలుగు భాష కోసం విలువైన రచనలు చేసిన చేస్తున్న శ్రీమతి రాజా వాసిరెడ్డి మల్లీశ్వరి అక్కయ్య రచించిన ఒక్క పదం అర్థాలెన్నో అను గ్రంథం నుండి జ్యోతి అను పదానికి సంబంధించిన వ్యాసం వినిపిస్తున్నది శ్రీమతి శ్రీదేవి జక్క. శుభం భవతు కళ్యాణి ఆరోగ్యం ధన సంపద మమ శత్రు వినాశాయ సంధ్యా జ్యోతిర్నమోస్తుతే అంటూ జ్యోతికి నమస్కరిస్తారు. జ్యోతి ప్రజ్వలనం చేయటం ఇంటికి శోభను కలిగిస్తుంది, శాంతినిస్తుంది. అందుకే నిత్య దీపారాధన చేస్తారు కొందరు. చీకటిని పోద్రోలి వెలుగును ప్రసరింపజేసేది జ్యోతి. ఆది కాలాల నాడే సర్వావనియును కన్ను తెరిచియూ తెరవని కాలమందే అగ్నిమీషే పురోహితం మనుచు బ్రహ్మ వహ్ని నర్చించి తనసే మా భారతమాత అని అన్నాడొక కవి. అగ్నిదేవుడు చలికాలంలో చంటివాడు, ఎండాకాలంలో ఎదిగినవాడు. అగ్నికి వాయువు తోడైనట్లు, అగ్నిలో ఆజ్యం పోసినట్లు వంటి సామెతలలోనూ పై పద్యంలోనూ చెప్పిన అగ్ని అనేది జ్యోతి అనే పదానికి గల ఒక అర్థము. స్వర్గలోకమున కల్పవృక్షములని పేరు పొందిన ఐదు చెట్లున్నాయి. కల్పవృక్షము, పారిజాతము, మందారము, హరిచందనము, సంతానము అనే ఐదింటిని కల్పవృక్షములు అని అంటారు. అయితే వీటిలో పారిజాతము నరులకు ధరింపనరిది సూవే అని అంటాడు నారదుడు రుక్మిణితో పారిజాతాపహరణంలో. పైగా పారిజాత పుష్పాన్ని గురించి పరిమళము సెడదు, వాడదు, పరువము తప్పదు, పరాగభర భరితమై నిరతము జగదేక మనోహరమగు నీ కుసుమరాజ మంబుజవదన అని చెప్తాడు. అంత గొప్ప పుష్పాలు గల పారిజాతం ఒక దేవవృక్షము. ఈ దేవవృక్షము అనేది జ్యోతి అనే పదానికి గల అర్థమే. గగన బ్రాహ్మణ బాలుడున్ జలధలేఖా భస్మరేఖాంకితంబగు ఫాలంబున ప్రొద్దుబొట్టునిడి గాయత్రీ మహాదేవి గొల్వగా ప్రాభాతిక కాంతిపుంజముల నర్ఘ్యం తెచ్చి శ్రద్ధాళువై జగమజ్ఞాన తమోపహరియగు తేజోశాస్త్రమున్ నేర్పడిన్. సూర్యుడు జగమునంతటికీ సాక్షి అయినవాడు. అందుకే సూర్యుణ్ణి జగత్సాక్షి అని, జగము కన్ను అని అంటారు. మనిషికి చూపునిచ్చి జ్ఞానాన్నిచ్చేది కన్నే. చేపతోనూ లేడి కన్నుతోనూ పోల్చబడే కన్ను అనేది జ్యోతి అనే పదానికి గల అర్థములే. వేదాలు నాలుగు కాగా వేదాంగములు లేగ లేదా శాస్త్రములుగా చెప్పబడేవి ఆరు ఉన్నాయి.
అవి శిక్ష, వ్యాకరణము, ఛందస్సు, నిరుక్తము, జ్యోతిషము, తర్కము. వీటిలో జ్యోతిషము లేదా జ్యోతిష్శాస్త్రము కాలనియమాన్ని, యజ్ఞయాగాది విధుల గురించి తెలుపుతుంది. దీనిని లగధుడు, గర్గుడు అనేవారు రచించారంటారు. ఈ జ్యోతిష్శాస్త్రము అనేది జ్యోతి అని పదానికి గల అర్థము. పుత్రుడు లేదా కొడుకును పండిన పంటతో పోల్చాడు వేమన. కొడుకు కలిగినంత కులమునుద్ధరించునా అని ప్రశ్నించాడు. పుత్రగాత్ర పరిష్వంగణ సుఖాన్ని తండ్రి చాలా ఆనందంగా అనుభవిస్తాడు. అలాంటి పుత్రోత్సాహాన్నిచ్చే కొడుకు అనేది కూడా జ్యోతి అనే పదానికి గల అర్థము. చల్లని చంద్రకిరణాలు కలువల్ని, చక్రవాక పక్షుల్ని, సర్వ ప్రకృతిని ఆహ్లాదపరుస్తాయి. సూర్యకిరణాలు ప్రాణులకు జీవశక్తినిస్తాయి. అలాంటి గొప్ప కిరణాలు అనేది జ్యోతి అనే పదానికి గల మరో అర్థము. వనజశ్రీ ధనపశ్యతో హరుడు జగజ్జీ జీవంజీవ జీవంబు పచ్చని విల్కానికి మామ చల్వగని పశ్యత్పాల జూటాగ్రమోహన రత్నంబు సుధాకరుండప్పుడు ప్రాగద్రిస్థలీ ధినో ధినొయ్యన దోతెంచె వియత్తటీ కషణ లీలానీత శంఖాకృతిన్ అంటూ వర్ణించబడ్డ చంద్రుడు అనేది జ్యోతి అనే పదానికి గల ఇంకొక అర్థము.